హలో అండి, welcome back to my channel. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే mother's day రోజు మా మదర్ నాతోనే ఉన్నందుకు. ఎప్పుడూ మా మదర్ నాకు అవైలబుల్గా ఉండదు, కానీ ఇలా ఇన్ని రోజులకి నాతో, ఇన్ని డేస్ నాతో మా మదర్ ఉన్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ హ్యాపీనెస్ని నేను mother's day రోజు నా మదర్తో షేర్ చేసుకున్నాను. నేను కూడా ఒక మదర్ అయిన తర్వాత ఆ మదర్ అనే పదానికి నాకు ఇంకా వాల్యూ తెలిసింది. పాపం మా అమ్మ నా కోసం చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడింది, మా కోసం ఎంతో హార్డ్ వర్క్ చేసింది, ఎంతో పాపం చాలా చాలా తన లైఫ్ మా కోసం ఎంతగానో సాక్రిఫైస్ చేసింది. ఉన్న దాంట్లోనే నాకు ఎప్పుడూ ఏ లోటు లేకుండా చూసుకుంది. మన కోసం కోటలు మేడలు కట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళకు ఉన్న దాంట్లోనే మనల్ని ఎంతగానో ప్రేమించారు చూడండి, అది ఎప్పటికీ మర్చిపోకూడదు. వాళ్ళని ఎప్పుడూ మనం కేర్గా ఉన్నంత వరకు వాళ్ళకి వాల్యూ ఇస్తూ ప్రేమగా వాళ్ళతో సరదాగా ఉంటే అదే చాలు. నా మదర్తో నేను ఇలా mother's day మీతో షేర్ చేసుకోవడం నాకు ఎంతగానో నచ్చింది. సో మీరు కూడా మీ మదర్తో ఎలా షేర్ చేసుకున్నారో నాకు కూడా కామెంట్ చేయండి, నాతో షేర్ చేసుకోండి. ఇలా మా మమ్మీకి సర్ప్రైజ్ ఇచ్చినందుకు పాపం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఎందుకు బుజ్జి ఇలాగా అలాగా అని చెప్పేసి అన్నది. కానీ మా అమ్మకి చెప్పాను, అమ్మ నువ్వు ఫస్ట్ టైం కదమ్మా నాతో ఉన్నావు అని చెప్పేసి అన్నాను. సో అంతే, మేమైతే బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇదిగోండి, చాలా రోజులకి మేము ఉన్న దగ్గర మంచిగా వర్షం పడింది. బాబ్రే, ఎండలైతే భరించలేక చచ్చిపోయామనుకోండి. ఎండలకి ఎంత తట్టుకోలేకపోయామంటే అంత ఫీవర్స్ కూడా వచ్చేసాయి. ఫైనల్గా మొత్తానికి అయితే వర్షం పడింది, ఊపిరి పీల్చుకున్నట్టు అనిపించింది. అందుకనే అలా కొంతసేపు తిరిగేసి వచ్చాము. ఇంకా mother's day కాబట్టి షాపింగ్కి వెళ్ళాము, మొత్తం తిరిగాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని like, share, comment and subscribe చేయడం మర్చిపోద్దు. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.